హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. ఇది మంగళవారం రోజు vlog అనమాట. ఏంటి అని అంటే ఆ రోజు ఎండ చాలా వచ్చింది. సో నా అదృష్టానికి, సో అందుకనే నేను ఏంటంటే బెడ్షీట్స్ అవన్నీ పిండాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. ఎప్పుడైనా సరే మనం వరలక్ష్మి వ్రతానికి అండ్ దసరా దివాళీ టైంలో కూడా అన్ని బెడ్షీట్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటాం కదా. సో ప్రతి ఒక్క బెడ్షీట్ అన్నీ కూడా నేను అంటే డ్రై వాష్ కాబట్టి సో తొందరగా ఆరిపోతాయి, ఎండ కూడా చాలా వస్తుందని చెప్పేసి సో మొత్తం అన్ని బెడ్షీట్స్ పిండడం స్టార్ట్ చేశాను. అక్కడ ఆ పని చేసుకుంటూ కూడా కిచెన్ క్లీన్ చేశాను అనమాట. మొత్తం అంతా కిచెన్ అంతా డబ్బాలన్నీ తీసేసి మొత్తం సెల్ఫ్ అంతా క్లీన్ చేశాను అనమాట. అంటే నేను ఆషాఢంలోనే మొత్తం క్లీన్ చేశాను. మళ్ళీ ఎందుకు కొంచెం మళ్ళీ క్లీన్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి అనిపించింది. సో అందుకనే సెల్ఫ్స్ అన్నీ మళ్ళీ తీసి మళ్ళీ అంతా సర్దుకున్నాను అనమాట. సో అప్పుడు ఇవన్నీ డబ్బాలన్నీ తీసి మళ్ళీ ప్రతి ఒక్క గ్రాసరీ అంతా తీసి వేరే దాంట్లో పోసి దాని తర్వాత ఇవన్నీ డబ్బాలన్నీ తోమేశాను అనమాట. నేను ఎప్పుడైనా సరే ఏదైనా అయిపోయింది అనుకోండి, ఒక చక్కెర అయిపోయింది అనుకోండి, ఆ డబ్బా తోమిన తర్వాతనే అప్పుడు దాంట్లో చక్కెర నింపుతాను అనమాట. సో అందుకనే ఎక్కువ డర్టీగా ఏముండవు బాక్సెస్, అంత క్లీన్గానే ఉంటాయి. సో ఎక్కువసేపు ఏం పట్టలేదు, తొందరనే అయిపోయాయి అనమాట. చూడండి టబ్బడి గిన్నెలు తోమాను, ఎంత పని ఉంటుంది అబ్బబ్బా చెప్పొద్దు. ఏమైనా ఇట్లాంటి ఫెస్టివల్ టైంలో అయితే ఇంకా 2-3 డేస్ ముందు నుంచే ఇవన్నీ పనులు స్టార్ట్ అవుతూనే ఉంటాయి. ఇంకా బాటిల్స్ అవన్నీ క్లీన్ చేశాను. ఎందుకు మొత్తం అంతా శుద్ధిగా ఉండాలి వరలక్ష్మి వ్రతానికి కానీ అండ్ దివాళీకి కానీ అని చెప్పేసి నేను అనుకుంటాను. సో అందుకే అన్ని క్లీన్ చేసుకున్నాను. వీళ్ళు ఎందుకు ఇంత ఎక్సైట్మెంట్ అవుతున్నారంటే వాళ్ళ డాడీ వచ్చారనమాట. సో మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళారైతే మళ్ళీ 4 o'clockకి మా హస్బెండ్ ఇంటికి వచ్చారు. అప్పటి వరకు నేను లంచ్ చేయలేదు, తను కూడా లంచ్ చేయలేదు. సో వచ్చాడు. సో అందుకనే వీళ్ళు చాలా ఎక్సైట్మెంట్ అవుతున్నారు అనమాట. సో మా హస్బెండ్ వచ్చారు. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా మేము రైస్ తినాలి, ఇంకా తినలేదు కదా, లంచ్ చేయలేదు కాబట్టి ఇంకా తినాలి అని చెప్పేసి ఇంకా అప్పుడు రైస్ పెట్టుకొని తిన్నామన్నమాట. చూడండి మా లంచ్ టైము 4 o'clockకి, 4:01కి మా లంచ్ టైం అనమాట. సో లంచ్ చేసాము. లంచ్ చేసిన తర్వాత నేను కొంచెం సేపు అలా ఒరిగాను అనమాట. సో నడుములు నొస్తున్నాయని. దాని తర్వాత 5:35కి మళ్ళీ టీ తాగాము. టీ తాగిన తర్వాత ఇది ఎగ్జాక్ట్లీ 7 o'clock అనుకుంటా. సో 7 o'clockకి మళ్ళీ ఏంటంటే ఆ డబ్బాలన్నీ తోమేసాం కదా, తోమేసిన తర్వాత మళ్ళీ అవి టర్న్ చేయాలన్నమాట. సో వాటర్ అనేది కొంచెం కిందికి అయిపోతుంది కదా, సో మళ్ళీ టర్న్ చేసి పెట్టామనుకోండి, మళ్ళీ వాటర్ ఏమైనా ఉన్నా కూడా అది మొత్తం అంతా ఆరిపోతుంది అని చెప్పేసి సో టర్న్ చేసి పెట్టి అంటే వన్ డే మొత్తం అలాగే వదిలేస్తాను. మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ అవన్నీ తూడ్చుకొని మళ్ళీ ఒక 5 minutes అలాగే వదిలేసి దాని తర్వాత దాంట్లో గ్రాసరీ నింపుతాను. ఎందుకు అని అంటే ఏమైనా కొంచెం తడిగా ఉన్నా ఏదైనా ఉన్నా కూడా సో మళ్ళీ ఏమవుతుందంటే మనం పప్పులు అలాంటివి పోసామనుకోండి ఏమవుతాయి, పురుగులు పడతాయి. సో అందుకనే మొత్తం అంతా క్లీన్గా చేసి మొత్తము అంతే పొడి మొత్తం పొడి పొడిగా అయ్యేంత వరకు అలాగే పెట్టి దాని తర్వాత చేస్తాను అనమాట. సో మొత్తం అన్ని గిన్నెలు అన్ని సర్దేసిన తర్వాత మళ్ళీ ఇంకా నైట్ డిన్నర్కి పప్పు చేశాను. పప్పు చేసిన తర్వాత ఇంకా తినేసి పడుకున్నాం అనమాట. సో ఇది ఇంతగానో వర్క్ చేశాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.